పోలీసు వాళ్ళని పక్కదోవ పట్టించి ఎన్ని రోజులు తప్పించుకు తిరుగుతావురా? ముందు నుంచి నువ్వేనని నాకు తెలుసు. నీ వల్ల ఎంత టార్చర్ అనుభవించానురా. దానికి తగిన శిక్ష పడేలా చేయకపోతే నా పేరు పోతులకుంట పోతన కాదని తెలుసుకో.
ఏదేమైనా ఈ రోజు ఆడు తప్పించుకోవడానికి వీల్లేదు.
మనం కలిసికట్టుగా పోరాడాలి. ఎవరు వాడి దగ్గరికి మాత్రం వెళ్ళకండి.
అంతే.
వాడు ఎంత బలవంతుడైనా కావచ్చు, ఈ రాత్రికి మనం వాడిని పట్టుకోవాలి. లేదంటే వాడి ఊరిని నాశనం చేస్తాడు.
ఏది ఏమైనా మనం వాడిని పట్టుకోవాలి.
ఉరవకొండకు వాడు అవసరం లేదు. మనందరి ప్రాణాలు అడ్డేసైనా సరే వాడు అంతు చూడాలి.
ఎప్పుడొచ్చా?
ఇప్పుడే. నువ్వు ఈ బొమ్మ ఎప్పుడేసావు?
ఇరవై ఎనిమిదేళ్ళు, ఇరవై ఎనిమిదేళ్ల కోరిక ఈరోజు తీరింది. ఏ ఒక్కటి పాడేయలేదు. ఎలా చెప్పాలో నాకు తెలియలేదు.
నాతోనే ఉంటావుగా?
సారు, ఆ శివుని మీరు తొందరగా అరెస్ట్ చేయాలి సారు. ఆడు ఇష్టపడింది ఏదైనా పోగొట్టుకున్నాడంటే ఆడు పిచ్చోడైపోతాడు సారు. ఇంతకు ముందు ఆడికి ఇలాగే పిచ్చెక్కింది. ఆడుకున్న ఒక్క స్నేహితుడిని దున్నపోతు చంపేసింది. అప్పుడు ఆడు ఏం చేశాడో మీకు తెలుసా? ఆ దున్నపోతుని బతికుండగానే తగలెట్టేశాడు. వాడు వయసు అప్పుడు ఏడేళ్లే సారు. కానీ వాడిప్పుడు పిల్లోడు కాదు. ఏమేం చేయగలడో మీరే ఊహించుకోండి.
మా మామని చూసావా? మా మామని చూసావా?
ఇప్పుడు వాడు పోగొట్టుకుంది వాడి జీవితంలో అందరికంటే ముఖ్యమైన మనిషిని.
నాకు బెలూన్ ఇయ్యవా ప్లీజ్?
ఇప్పుడు వాడి పగంతా ఈ ఊరోళ్ళ మీదే. మీరు ఇప్పుడు గనక వాడిని ఆపలేకపోతే రేపటికల్లా ఈ ఊరు నాశనం అయిపోతుంది.
ఫైర్ ఫోర్స్ కి కాల్ చేసి రమ్మని చెప్పండి.
భయపడకండి, భయపడకండి. ఎవరు ఎవరు భయపడకండి, భయపడకండి.
భయపడొద్దు మించి.
సార్ కొంచెం అడిషనల్ ఫోర్స్ రమ్మని చెప్పండి.
అందరికీ కాల్ చేశాను, వాళ్ళు వచ్చేసరికి కథ ముగిసిపోద్ది కూడా. రేయ్ ఇలా రారా. నీది ఏ జాతి, ఏ గ్రహం నుంచి వచ్చావు, ఎలాంటి వాడివనే విషయం నాకు అస్సలు తెలీదు. నీకేం పవర్స్ ఉన్నాయో కూడా నాకు అస్సలు తెలీదు. పాపం జనాలు కష్టాల్లో ఉన్నారా. జనానికి నువ్వేమైనా చేయాలనుకుంటే వెంటనే చేయి.
సార్ అది
ఇక మూసుకో, నువ్వు చేయాల్సింది చేసావు కదా. రేయ్, ఇది చేయడం ఇష్టం లేక కాదురా, చేయలేక అంతే. రే షినోజో, ఈ లాక్ బాగు చేయించమని ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాను రా నీకో.
సారు
కనీసం ఈ పనైనా చేయొచ్చుగా.
సార్ ఆ తాళం బాగు చేసేవాడు ఇంకా రాలేదు సార్. చాలా ట్రై చేశాను సార్. ఆ రాడ్ ఎలా తీసిరండి రా.
నేను చెప్పాను కదా, వీడొక్కడు మాత్రమే వాడిని ఆపగలడు అని.
నాన్న, అసలు ఈ మిన్నల్ మురళి ఎవరు?
అది నా కొత్త నాటకం పేరు నాన్న.
మిన్నల్ మురళి ఏం చేస్తాడు?
ఆపదలో ఉన్న వాళ్ళని రక్షిస్తాడు ఈ మిన్నల్ మురళి.
అయితే తను దేవుడా?
దేవుడేం కాదు, కానీ దేవుడు వెళ్ళలేని చోటకు కూడా వెళ్ళగలడు.
నాకు మిన్నల్ మురళి అవ్వాలనుంది.
అందుకు నువ్వు బాగా ఎదగాలి, ప్రకాశవంతంగా మారాలి. మనకి జరగరాని నష్టమేదైనా జరిగినప్పుడు, చుట్టూ జనం మన మీద నమ్మకంతో చూసినప్పుడు వారికై నువ్వు పోరాడినప్పుడు నువ్వు మిన్నల్ మురళి అవుతావు, నిజమైన రక్షకుడు అవుతావు.